మండల కేంద్రమైన ఉదయగిరిలోని కంసవీధిలో ఉదయగిరి తెలుగుదేశం పార్టీ మైనార్టీ నాయకులు షేక్ రియాజ్ మాధవ సింహాద్రి ఆధ్వర్యంలో చాలా కుటుంబాలు వైసీపీని వీడి టీడీపీ తెలుగుదేశం పార్టీలో చేరాయి. పార్టీలో చేరిన వారందరికీ తెలుగుదేశం పార్టీ కండువా కప్పి రియాజ్ సాదరంగా ఆహ్వానించారు. తెలుగుదేశం పార్టీ యొక్క విధి విధానాలు, చంద్రబాబు నాయుడు మీద నమ్మకంతో వైసీపీ ప్రభుత్వంలో విసిగిపోయిన ప్రజలు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారని వారి సందర్భంగా తెలిపారు.
ఆరిఫ్, సుల్తాన్, ప్రసాద్, మాదాల రామచంద్ర. చాలా వరకు వాళ్ళు మన సూపర్ 6 పథకాల గురించి తెలుసుకొని గత కాలంలో గత ప్రభుత్వంలో మన జగన్మోహన్ రెడ్డి రాజ్యంలో రాష్ట్రంలో ఎలా జరిగింది, మన చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎలా జరిగింది, అవన్నీ గుర్తించిన మన ముస్లిమ్స్ సోదరులు మీరు ఒక్కటి గుర్తు పెట్టుకోండి. గతంలో చంద్రబాబు నాయుడు గారు పదవిలో లేకపోయినా రాష్ట్రం అప్పులో ఉన్నా కూడా రాజధాని అనేది అమరావతి ఒకటి నిర్మించారు. ప్రతి ఒక్కరికి ఏ లోటు లేకుండా 2000 పింఛన్ని 3000 రూపాయలకు పెంచిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారిది. అది మీరు గుర్తు పెట్టుకోవాలి. జగన్ ప్రభుత్వం వచ్చినప్పుడు 4000 రూపాయలు 3000 రూపాయలు పింఛన్ ఇస్తానని చెప్పి అతను సంవత్సరానికి 250 రూపాయలు వంతున చేసి 5 ఏళ్ల కాలంలో 3000 రూపాయలు చేసిన వ్యక్తి. రేపు రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వస్తే మొట్టమొదటి సంతకం 4000 రూపాయలు పెన్షన్ మీద పెడతారు. 45 సంవత్సరాల వయసు గల బీసీలకు పెన్షన్ కల్పిస్తాం. మీరు చూడండి, మన ముస్లిమ్స్ కానీ మనం ఈ రోజు వరకు రంజాన్ తోఫా 5 సంవత్సరాల్లో తీసుకోలేకపోయినాం. సంక్రాంతి తోఫా తీసేశారు, మైనార్టీ లోన్ తీసేశాడు, ఎస్సీ ఎస్టీ బీసీ సబ్సిడీ లోన్లు తీసేశారు. మన అందరికీ రావాల్సిన పథకాలు మొత్తము ఒక ఇంట్లో 10 మంది ఉన్నా ఆ బిడ్డలకి నేను మేనమామ అవుతానని చెప్పి దొంగ మామలాగా మారి ఒక్క బిడ్డకే అమ్మ ఒడి ఇచ్చి అందులో 5 సంవత్సరాల్లో ఒక సంవత్సరం ఎగ్గొట్టిన కర్మ జగన్ పట్టిందని మీకు అందరికీ తెలుసు. మిగతా 4 బిడ్డలుంటే ఒక బిడ్డకి మన అమ్మ ఒడి ఇస్తే మిగతా 3 బిడ్డలు ఎవరి దగ్గర పోయి చదువుకోవాలా? అదే చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఎంతమంది బిడ్డలున్నా కూడా అందరికీ స్కాలర్షిప్లు ఇచ్చి ప్రతి ఒక్కరికి ఉన్నత విద్య ఇచ్చిన వ్యక్తి ఎవరైనా ఉంటే అది చంద్రబాబు నాయుడు. మీకు అందరికీ తెలుసు. రేపు వస్తే మా ప్రభుత్వం రాగానే ఇతను చేసిన పనులు మీరు గుర్తుపెట్టుకోండి. మాకు 300 రూపాయలు వచ్చిన కరెంట్ బిల్లు ఈరోజు 1800 రూపాయలు కట్టాల్సి వస్తా, 3000 4000 కట్టాల్సి వస్తా ఉంది. ఇవన్నీ బియ్యం బస్తా కానీ ప్రతి ఒక్కటి కానీ మన నిత్య సరుకుల్లో మన అందరి డబ్బులు దోచుకొని ఆయన బటన్ నొక్కాడే తప్ప ఆయన సొంతంగా ఏది కూడా మనకి ప్రభుత్వము 3 రాజధానులు అని చెప్పి 3 ముక్కలాటలాడి ఒక్క రాజధాని కూడా లేకుండా చేసిన ఘనత ఎవరికైనా ఉంటే అది జగన్ ప్రభుత్వం కానీ మీ అందరికీ తెలుసు. మీరు గుర్తుపెట్టుకోండి, ఆయన మాకేదో బటన్ నొక్కేస్తున్నాడు, మాకేదో లక్షలు వేసేస్తున్నాడు, మేమంతా బతికేస్తాం, ఆయన వేస్తున్న బటన్ వల్ల మా బతుకులు సరిపోతాయి, మేము జీవితకాలం బతికిపోతాం అనుకుంటే అది మన తప్పు. మా దగ్గర 500 రూపాయలు కరెంట్ బిల్లు 1500 రూపాయలు తీసుకున్న వ్యక్తి ఆ 1000 రూపాయల్లో నేను ఒక్కడే కాదు, ఆ 1000 రూపాయలు కోట్ల మంది జనాభాలుగా 1000 రూపాయలు ఎంత అవుతాయి? ఆ డబ్బులే మాకు తిరిగిస్తున్నాడే కానీ మా కష్టం మాకు తప్పడంలే. మేము కష్టపడి 400 రూపాయలు కూలీ డబ్బులు సంపాదించుకుని వస్తే అందులో నుంచి నువ్వు 300 రూపాయలు లాక్కుంటున్నావు తెలియకుండా, భార్యకి తెలియకుండా భర్త దగ్గర తీసుకుంటున్నావు, భర్తకి తెలియకుండా మందు షాపులలో తీసుకుంటున్నావు. అది ఒక్కటి మీరు గుర్తు పెట్టుకోండి. ఏది మాకు వాళ్ళు బటన్లు నొక్కి ఏది చేయలే. ఒక్క అభివృద్ధి అని ఉంటే నేను సవాల్ చేస్తా, ఈ మీటింగ్లో మాత్రం నేను సవాల్ చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి తరపు నుంచి వైసీపీ వాళ్ళు ఎవరైనా కానీ ఉదయగిరికి ఫలానా నేను చేశాను అని చెప్తే నేను రాజకీయాల నుంచి రాజకీయ సన్యాసి తీసుకుంటాను. నేను ఉన్నది చెప్తున్నాను. ఎవడైనా కానీ ఒక్క అభివృద్ధి ఉదయగిరిలో ఎవరైనా చేశారా? ఒక్క కంభం విజయరామరెడ్డి, బొల్లినేని రామారావు గారు మాత్రమే ఇక్కడ అభివృద్ధి చేశారు. మనకి ఇక్కడ రోడ్లు కానీ నీళ్లు కానీ ప్రతి ఒక్కటి సమస్య ఉంటే ఏ ఒక్కరూ పట్టించుకోలేదు. అది గుర్తు పెట్టుకోండి. దయచేసి మీరు చూడండి, రేపు ప్రభుత్వం రాగానే ప్రతి ఇంటికి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఖచ్చితంగా ఇస్తారు. తర్వాత మన ఆడపడుచులకి ఆర్టీసీ బస్సు ఫ్రీ, ఎక్కడికి పోవాలన్నా కూడా, అది గుర్తు పెట్టుకోండి. మనకందరికీ రేపు రాగానే 4000 పింఛను, 45 సంవత్సరాల ఉద్యోగులు పింఛను, ఇంట్లో మన స్త్రీనిధి కింద ప్రతి వాడికి ప్రతి మనిషికి 1500 రూపాయలు ఆడవాళ్ళకి డబ్బులు ఇస్తారు. అమ్మఒడి ఎంతమంది బిడ్డలున్నా కూడా అందరికీ అమ్మఒడి డబ్బులు 15,000 రూపాయలు వంతున ఇంటికి చేర్పిస్తారు. ఇవన్నీ గుర్తు పెట్టుకొని మా పిల్లకాయల్ని దృష్టి పెట్టుకొని రాబోయే రోజుల్లో మా బిడ్డలు బాగుండాలి, మా బిడ్డలు బతకాలి, మా బిడ్డలకి ఉద్యోగాలు రావాలి, మేమంతా సంతోషంగా ఉండాలంటే మేము ఈసారి తెలుగుదేశం ప్రభుత్వం తప్పకుండా తీసుకొని రావాలి. తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు లేకుండా అదే ఈ సైకో గాడిని తీసుకుని వస్తే ఒకసారి కోడి కత్తి డ్రామా ఆడాడు, నిన్న గులకరాయ డ్రామా ఆడాడు. ఆ గులకరాయతో అంటే ప్రాణం వెళ్ళిపోద్దంట. ఆ దండ తీస్తే ఆ దండ కర్రలు అట్లా తగులుకుంటే కొట్టేశారని చెప్పేశాడు. ఇలాంటి వ్యక్తులు నమ్మకాకండి. ఒక్కటి గుర్తు పెట్టుకోండి, మనకి తల్లి తండ్రి చెల్లి తప్ప ఎవరు లేని వాళ్ళు, అలాంటి వాళ్ళు లేనప్పుడు మనం ఎవరు పనికిరాము. అదే వాళ్ళ తల్లి వాళ్ళ చెల్లి ఆయన పక్కన ఉన్నారా? ఆయన ఎలక్షన్లో ఎంత కష్టపడింది షర్మిల, విజయమ్మ ఎంత కష్టపడింది. కష్టపడి తీసుకుని వస్తే ఆ చెల్లిని పక్కన పెట్టేశాడు, ఆ చెల్లిని రాష్ట్రంలోనే లేకుండా చేసేశాడు. తల్లి విజయమ్మ, ఒరే ఈడు చిన్న ఆయనే చంపేశాడు, ఈడు బాబాయినే చంపేశాడు, రేపు 24వ తేదీ 24వ సంవత్సరం నా యాత్ర ఏడ చేసేస్తాడు ఈడు అని చెప్పి ముందన్నే గమనించుకుని ఆమె వెళ్ళిపోయింది.
ఇలాంటి తల్లి చెల్లి నమ్మని వాడివి నువ్వు రాష్ట్రానికి ఇంత కోట్ల మందికి నువ్వు మాకు బిడ్డనవుతావా, మేనమామనవుతావా, నువ్వు దిక్కునవుతావా? ఇలాంటి అబద్ధపు మాటలు మీరు నమ్మకాకండి. దయచేసి చెప్తున్నా, ఉదయగిరికి ఏమన్నా మనం ఏదన్నా డెవలప్మెంట్ చేయాలన్నా, ఏమన్నా మనం చేసుకోవాలన్నా, మన నీటి సమస్య తీర్చుకోవాలనుకున్నా, మనం అందరం బాగుపడాలనుకున్నా, మనం అందరము తలెత్తుకొని గౌరవంగా బతకాలనుకుంటే తెలుగుదేశం ప్రభుత్వం రావాలి, ఉదయగిరిలో కాకర్ల సురేష్ గెలవాలి. అది మీరు గుర్తు పెట్టుకొని తప్పకుండా.